Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న మకర రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకోవడం. ఈరోజు ఈ వీడియో ద్వారా మకర రాశిలో జన్మించిన వారికి సంబంధించి ఏప్రిల్ పదిహేను నుంచి ముప్పై వరకు ఎలా ఉండబోతుందనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక ఏప్రిల్లో మనం పరిశీలించినట్లయితే ద్వితీయంలో కుజ శనుల సంచారం, అలాగే తృతీయంలో బుధ రాహు శుక్రుల సంచారం, చతుర్థంలో రవిగురుల సంచారం, భాగ్యంలో కేతు సంచారం. ఇరవై ఐదు తర్వాత కుజుడు తృతీయంలోకి, శుక్రుడు చతుర్థంలోకి మారుతారు. అయితే ఏది ఏమైనప్పటికీ కూడా గ్రహాలన్నీ కూడా ఎక్కువ శాతం అంటే ఏంటంటే మొత్తం మీద ఏడు గ్రహాలు లైన్గా ఉన్నాయన్నమాట. అంటే హౌసుల్లో మధ్యలో గ్యాప్ లేదు. దీన్ని గ్రహమాలిక యోగం అంటారనమాట. అంటే ఇంకా సింగిల్గా ఉంటే ఇంకా బాగా దాన్ని గ్రహమాలిక యోగం అంటారు. అయితే ఇక్కడ ఏంటంటే ఆ యోగం వల్ల ఏదో వచ్చేస్తుంది కాదు, కానీ ప్రతి గ్రహానికి కూడా అర్ధ కోణ దృష్టి ఉంటుంది అనమాట. అంటే ఏంటంటే సిక్స్టీ డిగ్రీస్ తనున్న స్థానం నుంచి సిక్స్టీ డిగ్రీస్తో ఇంకో గ్రహాన్ని చూస్తుంది. కాబట్టి ఏంటంటే ఈ అన్ని గ్రహాలకి ఒక గ్రహానికి ఈ గళ్ళు ఈ రాశిలో ఉన్నప్పటికీ కూడా డిగ్రీస్ తేడా వల్ల ఈ రాశికి ఈ రాశికి కొంత సంబంధం, ఈ రాశిలో ఉన్న గ్రహాలకి ఈ రాశిలో ఉన్న గ్రహాలకి కొంత సంబంధం ఏర్పడడం వలన చాలా వరకు చెడు తొలగిపోయి ఎక్కువ శాతం మంచి వచ్చే అవకాశం ఉంటుంది. అంటే పరిస్థితి బాగోనప్పటికీ కూడా మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. చెడు ఫలితాలు ఇవ్వంటే చెడు ఫలితాలు ఇస్తాయి, కానీ చెడు చాలా తక్కువగా ఇలా గ్రహాలు ఎక్కువ ఉన్నప్పుడు మంచి ఎక్కువగా జరిగే అవకాశం ఉంటుంది. చెడేమన్నా వస్తే మన ఫిజికల్ విషయాలు అనమాట. అంటే ఏంటంటే మనం ఎలా బిహేవ్ చేస్తాం, కోపం కానీ, చిరాకు కానీ, అసహనం కానీ, ఎప్పుడు చేయనంత చేంజ్, ఎప్పుడు చేయనంత అల్లరి ఇలా అనమాట. ఇలాంటి కొన్ని ఎప్పుడు చేయని పనులు చేయడం, చిరాకు పడ్డాలు, ఇలా ఏదేదో ఉంటుంది తప్ప మిగతా విషయాలు చాలా వరకు అనుకూలంగానే ఉంటాయి. ఇక అసలు విషయానికి వస్తే మకర రాశి వారికి ఏలినాటి శని చివరికి వచ్చారు కాబట్టి శని చాలా వరకు మీకు మేలు చేస్తూ ఉంటాడు. ఇక చ ఇప్పుడు వరకు కొన్ని ఎంతో కాలంగా వాయిదా వేసుకొస్తున్న పనులన్నింటిని కూడా మళ్ళీ పునఃప్రారంభించండి. వన్ ఇయర్లో ఏలినాటి శని వెళ్ళిపోద్ది. వెళ్తా వెళ్తా ఎవరైతే ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ ఇల్లు ఇస్తాడు. ఎవరైతే ఫారెన్ వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళకి ఫారెన్ వెళ్ళే అవకాశాలు కల్పిస్తాడు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగాల కోసం ప్రయత్నిస్తున్నారో, లాంగ్ టర్మ్గా కోచింగ్ సెంటర్లో తీసుకుంటున్నారో వాళ్ళకి తప్పకుండా ఈ మకర రాశిలో జన్మించిన వాళ్ళకి నోటిఫికేషన్ కోసం ఎదురు చూసే వాళ్ళకి అలాంటివన్నీ వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఈ లాంగ్ టర్మ్ పక్కన పెడితే ఈ పదిహేను రోజులు కూడా పర్లేదు అన్నట్టుగానే ఉంటుంది. ప్రతిదానికి ఇసుకు, కోపం, చిరాకు ఇలాంటివి తెచ్చుకోకుండా కొంచెం ఓర్పుగా ఉంటే మాత్రం ఉద్యోగ ప్రయత్నాలు చేసినా, ఇంటర్వ్యూస్కి వెళ్ళినా, కొంచెం వెయిటింగ్ అది ఎక్కువైనా, ఇక్కడ శని కుజులు కలిసి ఉండడం వల్ల వెయిటింగ్ నచ్చదు. కుటుంబంలో వాళ్ళు కూడా కొంచెం క్యారేజీ కట్టేలోపు చాలా చిరాకు వచ్చేస్తూ ఉంటుంది. మీకేదో బాగా అర్జెంట్ వర్క్ ఉండడం వలన ఎప్పుడూ లేని కంగారు మీలో కనిపించడం వాళ్ళకి కొంచెం ఆశ్చర్యంగా ఉంటుంది. మీరేమో ఎప్పుడు ఇదివరకు అంటే అది వేరు, నేను ఇప్పుడు చేసేది వేరు అన్నట్టుగా మీరు చెప్తూ ఉంటారు. వాళ్ళు మీ ఫాస్ట్ మీ కావాల్సినట్టుగా ఉండట్లేదు అనే భావన మీలో ఎక్కువగా ఉంటుంది. ఇది కుటుంబంలో కొంచెం డిస్టర్బెన్స్ తీసుకొచ్చే అవకాశం ఉంటుంది. ప్రతిదానికి కొంచెం విసిరేయడం, అరవడం, కరవడం అన్నది కనిపిస్తుంది. కాబట్టి మకర రాశి వారు చాలా కంట్రోల్గా ఉండాలి. ముఖ్యంగా ఇది ఏంటంటే కుటుంబ స్థానం డైరెక్ట్గా వెళ్ళి భాగ్యస్థానాన్ని చూస్తుంది. క్షమించాలి, కుటుంబ స్థానం డైరెక్ట్గా వెళ్ళి అష్టమ స్థానాన్ని చూస్తుంది. అష్టమ స్థానాన్ని చూడడం వలన అష్టమ స్థానం అంటే ఏంటంటే సడన్గా లాస్ అయిపోతాం అనమాట. మనం మనకు వచ్చే వాటిని చేతులారా మనమే తోసేసినట్టుగా, కాలుతో తన్నేసినట్టుగా కొన్ని కొన్ని మన యొక్క ప్రవర్తన వల్ల చేజారే అవకాశం ఉంది. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మన పని అయ్యే వరకు కూడా ఎంత ఓర్పుగా ఉండాలో అంత ఓర్పుగా ఉండండి. ముఖ్యంగా ప్రజెంట్ అంతా కూడా రాజకీయాలు నడుస్తున్నాయి. చాలా కంట్రోల్డ్గా ఉండాలి. ఇక్కడ మాట అక్కడ మాట ఇక్కడ ఇలాంటివి చెప్పినా, లేకపోతే కొంచెం ఎవరికన్నా ఫేవర్గా చేసి ఇంకొకళ్ళ దగ్గర దొరికినా ఇలాంటివి చాలా తీవ్రమైన ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉంటుంది. తీసుకునే డెసిషన్స్ కూడా చాలా చక్కగా తీసుకోకపోతే లైఫ్ అనేది తిరగబడే అవకాశం ఉంటుంది. అన్ని రకాలుగా కూడా కొంచెం మీకు రాహువు అనుకూలంగా ఉండడం అనేది మంచి విషయం అయినప్పటికీ కూడా రాహు శుక్రుడితో బుధుడితో కలిశాడు కాబట్టి ఎప్పుడు కూడా రాహువు అనుకూలంగా ఉన్న అనుకూలంగా ఉన్నప్పుడు కూడా మనకి ఇంట్లో ఉన్న, ఇప్పుడు మన ఇంట్లో పరమాన్నం పాయసం చేస్తారు, షాపుల్లో ఉండే బాదంగీరు ఇలా అన్నమాట, ఆ టైపే అవుతాయి. కానీ బయట వేస్ట్ ఎప్పుడు కూడా ఫారిన్ ఫుడ్స్, ఫ్రైడ్ రైస్లు, నూడిల్స్ ఇలా ఇష్టపడతారనమాట రాహు అనుకూలంగా ఉన్నప్పుడు. అంటే ఇది ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే మన చుట్టూ ఉన్న పరిస్థితులు కానీ మన చుట్టూ ఉన్న వాళ్ళు కానీ వీళ్ళు ఎవ్వరూ కనిపించరు అనమాట. ఎంతసేపు ఇంకో ప్రపంచంలో బతికే అవకాశం ఉంటుంది. ఇది అందరికీ కాకపోయినా thirty five below thirty below ఉన్న కుర్రోళ్ళకి వీళ్ళందరికీ కూడా ఒక ఊహాలోకంలో బతకడం, జరగని విషయాల మీద ఎక్కువ ఊహించుకుని వాటి కోసం పరిగెత్తడం, అవి ఎప్పటికైనా సరే ముందుకు పడుతుంది తప్ప ఏ ఉపయోగం లేదు. కానీ రాహు ఇంకొక వన్ ఇయర్ దాకా అలాగే ఉంటాడు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇంటి అసలు మన ఇంట్లో ఏం జరుగుతుంది, అక్క చెల్లెళ్ళు ఉంటే మగవాళ్ళు బాధ్యతలు తీసుకోవాలి. వాళ్ళు స్కూల్కి వెళ్తున్న, కాలేజీలకు వెళ్తున్న వాళ్ళు ఎలా ఉన్నారు, ఏం చదువుతున్నారు, ఇలా బాధ్యతగా లేనట్లయితే, ఊహల్లో తేలినట్లయితే తర్వాత చాలా చాలా దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది. అలాగే బాధ్యతలు తెలిసిన తల్లిదండ్రులు కూడా ఎవరైతే ఈ రాశిలో ఉంటారో వీళ్ళు కూడా పిల్లలకి సంబంధాలు కానీ మిగతా విషయాలు కానీ ఊహల్లో ఎంతసేపు ఫారిన్ సంబంధం చేయాలని, పెద్ద దీంట్లో ఇవ్వాలని, వాళ్ళకి బోల్డు కోట్లు ఉండాలని ఇలా ఏదేదో ఊహల్లో ఉండడం వలన చాలా వరకు రాహు మాయలో పడేస్తాడు. తర్వాత అదంతా అద్దాల మేడ అని మీకు అర్థమవుతుంది, చాలా బాధపడాల్సి వస్తుంది. కాబట్టి మీకు రాహు ఉన్నాడు కాబట్టి, అంటే ఏంటంటే మకర రాశి వాళ్ళకి రాహు ఉన్నాడు, ఏలినాటి శని ఉంది కాబట్టి కొంతవరకు మీ పిల్లల విషయాలు కానివ్వండి, మీ విషయాలు కానివ్వండి, భార్య అయితే భర్త, భర్త అయితే భార్య, వీళ్ళు ఎవరైనా కానివ్వండి, మీ సొంత నిర్ణయాల కన్నా ఎప్పుడు మీకు సలహాలు ఇచ్చేవాళ్ళు, లేకపోతే కొంచెం జ్ఞానం తెలిసిన వాళ్ళు, మీ అక్క అవ్వచ్చు, ఆడవాళ్ళు అవ్వచ్చు, మగవాళ్ళు అవ్వచ్చు, వాళ్ళ పద్ధతి ప్రకారం వెళ్తే కొన్ని స్టార్టింగ్లో ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా తర్వాత తర్వాత లైఫ్ చక్కగా ఉంటుంది అనమాట. ఎప్పుడైనా చూడండి, పెళ్ళైనాక స్టార్టింగ్ చాలా బాగుందనుకోండి, ఒక ఐదారేళ్ళ తర్వాత నరకం కనిపిస్తుంది. అదే పెళ్ళై అవ్వగానే ఒకటి రెండేళ్ళు బాగా ఇబ్బందులు పడ్డారనుకోండి, తర్వాత జీవితం అంతా చాలా బాగుంటుంది అనమాట. ఫస్టే బాగుందంటే వాళ్ళు నటిస్తున్నారని, తర్వాత బాగుందంటే వాళ్ళు ఒరిజినల్గా ఉన్నారని అనమాట. ఇది నేను వేరే రకంగా అర్థం చేసుకుంటాను కాదు, ఏ విషయాలైనా అంతే అనమాట. కాబట్టి లాంగ్ టర్మ్లో కూడా మనం బాగుండాలంటే పై పైన చూసి లోన అంచనా వేయకూడదు. పూర్తిగా తెలుసుకున్నాకే దేని మీదైనా దృష్టి పెట్టడం మంచిది. నూతనంగా వ్యాపారాలు పెట్టాలన్నా, ఏదైనా బిగ్ డెసిషన్లు తీసుకోవాలన్నా మీకు రాహులో రాహు కానీ, రాహులో శుక్రుడి దశ లేదా అంతర్దశ, లేదంటే గురువులో శని లేదా శనిలో గురువు దశ, శుక్రుడిలో శని, శనిలో శుక్రుడు దశ, అంతర్దశలు జరుగుతున్న వాళ్ళు ఖచ్చితంగా ఎలాంటి డెసిషన్స్ తీసుకోవద్దు. ఈ దశలు కంప్లీట్ అయిన తర్వాత ఏమైనా డెసిషన్స్ తీసుకోండి. ఫారిన్ వెళ్ళాలన్నా ఫారిన్లో సెటిల్మెంట్లు, లేకపోతే అక్కడి నుంచి వీసాలు, వీసాల కోసం పక్క దేశంకి వెళ్ళి మళ్ళీ స్టాంపులు రావడం, ఇలాంటి విషయాలన్నింటిలో కూడా కొంచెం జాగ్రత్తగా జ్యోతిష్యుడికి చూపించుకుంటారో, లేకపోతే మీకు మీకు ఓన్గా తెలిస్తే మీకు ఓన్గా చేసుకుంటారో, ఏదో మంత్రాన్ని ఓం నమ శివాయ కానీ, ఓం నమో నారాయణాయ కానీ, క్లీం కృష్ణ క్లీం కానీ, ఏదో ఒక భగవంతుడి నమ్మకాన్ని గట్టిగా పంపుకుని దుర్గాదేవి మంత్రాన్ని కానీ ఏదో మంత్రాన్ని విపరీతంగా చదవడం వలన ఇప్పుడు నేను ఏ అయితే రాహుకు సంబంధించిన దశలు కానీ, శనికి సంబంధించిన దశలు కానీ ఉంటే వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. మొత్తం మీద మకర రాశి వారికి ఇప్పుడు చెప్పాను కదా నేను, కొంచెం సీక్రెట్గా ఉండడం, ప్రతి మీరు ఎలాగో సీక్రెట్గా ఉంటారు, భాగ్యంలో కేతు ఉన్నాడు కాబట్టి ఆ సీక్రెట్లు బయటపడితే ఇబ్బంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా బ్యాలెన్స్డ్గా లైఫ్ని ఉంచుకుంటే చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా జాతకం ఎలా నడిపిస్తే అలా వెళ్ళిపోవడం, కోపం చిరాకు ఎక్కువగా చూపించడం కుటుంబ సభ్యుల మీద, ఆఫీస్లో కుర్రాళ్ళ మీద, లేకపోతే మీ కింద పనిచేసే కుర్రాళ్ళ మీద, ఎక్కడ పనిచేసినప్పటికీ కూడా బ్యాంక్ మేనేజర్ అనుకోండి మీ కొలీగ్స్ మీద ఇలా అరవడం అనేది తగ్గించుకుంటే వాళ్ళందరూ కూడా సపోర్టివ్గా ఉంటారు. వర్క్ మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ జరిగే అవకాశం ఉంటుంది. మీరు కూడా కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదవడం మంచిది. కుజుడికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని స్క్రీన్పై డిస్ప్లే చేస్తున్నాం చూడండి.
ధరణి గర్భ సంభూతం విద్యుత్ కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం అని ఈ ధ్యాన శ్లోకాన్ని రోజు నూట ఎనిమిది సార్లు కానీ లేదా ఐదు వందల సార్లు కానీ చదవండి. తప్పకుండా మేలు జరుగుతుంది. దరిద్ర దుఃఖ బాధలు, పీడలు, శారీరక మానసిక రుగ్మతలు అన్నీ తొలగిపోతాయి. అన్ని కార్యాల్లోని విజయాలు, ఉద్యోగ వ్యాపారాది లాభాలు, మనోవాంఛలు తీరడం అనేవి ఈ ధ్యాన శ్లోకం చదవడం వలన తప్పకుండా కలుగుతాయి.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.